హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srujana food recipes. వర్షాకాలంలో వర్షం పడుతుండగా వేడి వేడిగా పకోడీలని క్రిస్పీగా తినాలని అనుకుంటారు. ఓన్లీ బియ్యం పిండితోటే ఇలా క్రిస్పీగా చేసుకోవచ్చు పకోడీలని. మనము shenaga pindi యాడ్ చేసామంటే అవి కొంచెం మెత్తగా వస్తాయి. ఓన్లీ బియ్యం పిండిని యాడ్ చేసి మనము పకోడీలను చేసామంటే కరకరలాడుతూ వస్తాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నీకు మొత్తం చూపిస్తాను. ముందుగా ఆనియన్స్ని వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఆనియన్స్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగంత అల్లం వేసుకొని మొత్తం అంతా కలుపుకోండి. ఆనియన్స్లో నుంచి వాటర్ రిమూవ్ అవుతుంది. అది మొత్తం కలిసిపోయేలా కలపండి. ఇలా కలపడం వల్ల ఆనియన్స్లో ఉండే నీరు పదార్థం అనేది మనం వేసిన పిండిలలోకి మొత్తం ఇంకిపోతుంది. అలా చాలా ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండిని, కొద్దిగానే నువ్వుల్ని వేసుకోండి. మనం నువ్వులని వేసుకుంటే వేసుకోవచ్చు, స్కిప్ చేసుకోవచ్చు. పకోడీలలో నువ్వులు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తం అంతటిని కలిపేయండి. ఆనియన్స్లో వాటర్ అనేది మొత్తం పిండిని అబ్జర్వ్ చేసుకుంటుంది. అలా మొత్తం అంతా కలిపి ఒక ముద్ద కలిపిన తర్వాత ఇందులోకి నీరు కనుక తక్కువైతే కొద్దిగానే నీరు వేసుకొని మొత్తం అంతా మనం కలుపుకున్న పిండిని ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పిండితోటి పకోడీలు చేసుకుంటే కరకరలాడుతూ క్రంచీగా ఉంటాయి. మనం వెంట వెంటనే చేసామంటే పకోడీలు అనేటివి గట్టిగా వస్తాయి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని హీట్ కానివ్వండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ లో ఫ్లేమ్లోనే కాలనివ్వండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నెమ్మదిగా ఫ్రై కానివ్వండి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే సర్వింగ్ చేసుకోండి. అంతే అండి, పకోడీలు రెడీ అయినట్టే. మేము చెప్పిన టిప్స్ని మీరు ఫాలో అయినట్టయితే ఇలా క్రంచీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా సూపర్ టేస్ట్ తోటి చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching this video.